టీడీపీ జనసేన సీట్ల ప్రకటనపై అలకలు, అసంతృప్తి అగ్గి రాజేస్తూనే ఉంది. మా కొద్ది అభ్యర్థి అంటూ క్యాడర్ చేస్తున్న నినాదాలు అధిష్టానానికి ఇప్పుడు తలనొప్పిగా మారాయి. జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తున్నటువంటి చంద్రబాబు నేతల్ని ఇంటికి పిలిపించుకొని బుజ్జగిస్తున్నారు కూడా. అదే సమయంలో కొంతమందికి వార్నింగ్స్ కూడా ఇస్తున్నారు.
కోనసీమ జిల్లా పి గన్నవరంలో సీటు రచ్చ పీక్స్కు చేరింది. అంబాజీపేటలో అభిప్రాయ సేకరణకు వెళ్లిన నేతలకు టీడీపీ జనసేన కార్యకర్తల నుంచి నిరసన సెగ తగిలింది. సరిపెల్ల రాజేష్కి టికెట్ ఇవ్వడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కుర్చీలు విరగ్గొట్టారు. కారు అద్దాలను ధ్వంసం చేశారు. రాజేష్కి ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించబోమని తేల్చేశారు. పి గన్నవరం టికెట్ రేసులో ఉన్నట్టుండి తెరపైకొచ్చారు పాముల రాజేశ్వరి. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన రాజేశ్వరి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈసారి టీడీపీ నుంచి తనకే టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారామె. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి టీడీపీలో ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా మారిపోయింది సీన్. మద్దతు కోసం శివరామరాజు దగ్గరికి వెళ్లారు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు. కానీ ఆయన నుంచి స్పందన కరువైంది. కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు. దీంతో నిరాశతో వెనుదిరిగారు రామరాజు. ఇద్దరు నేతల తలో మాట క్యాడర్ను గందరగోళంలో పడేసింది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్కు మద్దతుగా కార్యకర్తలు ర్యాలీ చేపట్టారు. రూరల్ సీటు దుర్గేష్కే ఇవ్వాలని పాదయాత్ర చేశారు. పవన్ ఇప్పటికైనా టికెట్ విషయంలో పునరాలోచన చేయాలని, లేదంటే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. చంద్రబాబు సొంత జిల్లాలో అసంతృప్తులు బయటపడ్డాయి. తంబళ్లపల్లిలో శంకర్ యాదవ్ని కాదని వేరే వ్యక్తికి టికెట్ ఎలా ఇస్తారంటూ ఆయన అనుచరులు ఆందోళనకు దిగారు. అటు నగరిలో గాలి భానుప్రకాష్కి వ్యతిరేకంగా ఆందోళనలు మొదలయ్యాయి. స్మగ్లర్లకు ఎలా మద్దతివ్వాలంటూ ప్లకార్డులు ప్రదర్శించడం హాట్ టాపిక్గా మారింది. మరోవైపు ఇవాళ్ల కూడా చంద్రబాబు నివాసానికి నేతలు క్యూ కట్టారు. గురజాల టికెట్ జంగా కృష్ణమూర్తికి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు లావు కృష్ణదేవరాయలు. తెనాలి టికెట్ దక్కలేదన్న అసహనంతో ఉన్న ఆలపాటి రెండోసారి చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ క్రమంలో న్యాయం చేస్తామని రాజాకు హామీనిచ్చారు. తంబళ్లపల్లె పంచాయతీపై శంకర్ యాదవ్పై సీరియస్ అయిన చంద్రబాబు జేసీ పవన్ రెడ్డికి పార్టీపరమైన బాధ్యతల విషయంలో గైడెన్స్ ఇచ్చారు. అటు సింగనమలలో శ్రావణికి సహకరించాలని కేశవరెడ్డి నర్సానాయుడికి సూచించారు. సాధ్యమైనంత త్వరగా అసంతృప్తిని చల్లార్చి నియోజకవర్గంలో అభ్యర్థులు స్వేచ్ఛగా పనులు చేసుకునే వాతావరణం కల్పించాలని చంద్రబాబు భావిస్తున్నారు.